Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో హిస్టరీకి సంబంధించి కానీ పాలిటీకి సంబంధించి కానీ ఎకానమీ రిలేటెడ్ వీడియోస్ అయితే చేస్తా ఉన్నామండి. మరి మీకు పూర్తిగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి థియరీ క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి కంప్లీట్ ఇండియన్ హిస్టరీ క్లాసెస్ నేను చెప్పిన మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఒకవేళ హిస్టరీ అండ్ పాలిటీ కావాలనుకుంటే టూ హండ్రెడ్ నైంటీ నైన్ ఉంది. Indian history, polity and economy కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ నాలుగు కావాలనుకుంటే four hundred ninety nine. Any మీకు వ్యాలిడిటీ అయితే దేనికైనా సరే సిక్స్ మంత్స్ ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది Balu IQ యాప్ని, దాని ద్వారా మీరు మన క్లాసెస్ అయితే వినొచ్చు. అన్ని డిజిటల్ బోర్డు మీద చాలా డీటెయిల్డ్గా మీకు సింప్లిఫికేషన్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ద్వార సముద్రం అనేది ఎవరి యొక్క రాజధాని? ద్వార సముద్రం పాండ్యులు, హోయసలులు, విజయనగర సామ్రాజ్యం, నెక్స్ట్ రాష్ట్రకూటులండి. సో ద్వార సముద్రం యాక్చువల్లీ మనకి వచ్చేసి హోయసలులకు సంబంధించినటువంటి రాజధాని అనమాట యాక్చువల్లీ మనకి. మరి జనరల్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఓవరాల్గా ఇండియన్ హిస్టరీ చదివేటప్పుడు వచ్చేసి మనకి సౌత్ ఇండియాకి సంబంధించి కానీ కొన్ని నార్త్లో కానీ లేదంటే రాజపుత్రులకు సంబంధించి కానీ మనకి కొన్ని రాజవంశాలు వస్తాయన్నమాట. సో అందులో నుంచి కూడా మనకి మ్యాక్సిమం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి వాటి మీద కూడా మనం ఫోకస్ పెట్టాలండి యాక్చువల్లీ. పాండ్యులు కానీ, హోయసలు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, రాష్ట్రకూటులు కానీ, చోళులు కానీ ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. అలాగే మనం ఏపీ హిస్టరీ అండ్ తెలంగాణ హిస్టరీకి వచ్చినప్పటికి వచ్చేసి కాకతీయులు అవన్నీ చదవాలి, అలాగే మరాఠాలు చదవాలి. ఓకే, అలాగే నెక్స్ట్ రాజపుత్రులకు సంబంధించిన కంటెంట్ అంతా చదవాలి. ఓన్లీ మనం మగధ సామ్రాజ్యం నుంచి కాకుండా మనకి ప్యారలల్గా వచ్చా కూడా చదువుకుంటూ వెళ్ళాలన్నమాట యాక్చువల్లీ. మరొకసారి చూద్దామండి. హోయసలులకు సంబంధించినటువంటి మూలపురుషుడి పేరు సాలుడు. హోయసలలో తొలి స్వతంత్ర పాలకుడు తీసుకుంటే రెండవ వీరబల్లాలుడు. ఓకేనండి. హోయసల యొక్క రాజధాని వచ్చేసి రెండు ఉన్నాయండి. ఒకటి ద్వార సముద్రం ఉంది, రెండోది వచ్చేసి కన్ననూరు ఉందన్నమాట. ఇందులో ఘనుడు ఎవరంటే మూడవ వీరబల్లాలుడు వచ్చేసి గొప్ప రాజు అనమాట యాక్చువల్ వీళ్ళుడు. మరి ఈ మూడో వీరబల్లాలను ఓడించినటువంటి ఖిల్జీ సేనను వచ్చేసి మాలిక్ కవర్ అతను ఓడించాడు అనమాట. మరి హోయసలలో చివరి వాడు తీసుకుంటే నాలుగవ బల్లాలుడు. సో బల్లాలుడు అనే కాన్సెప్ట్ మనకి ఎక్కడ ఉందంటే హోయసలలో ఉంటుంది, ద్వారసముద్రం రాజధాని వీళ్ళది. మరి వీళ్ళు తొలుతగా జైన మతాన్ని అనుసరించడం జరిగిందండి. అయితే మొదటి కులోత్తంగ చోళుడు, ఓకే, ఎవరైతే ఉన్నారో అతని వల్ల ఓకే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినటువంటి వైష్ణవ మతాచార్యుడు ఎవరంటే రామానుజుడు అనమాట యాక్చువల్లీ. సో రామానుజుడు హోయసల్లో వైష్ణవం తీసుకోవడం గల కారణమైన వ్యక్తి ఎవరంటే రామానుజుడు. మనకు తెలిసిన కదా విశిష్టాద్వైతాన్ని మనకి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలిసిన భక్తి ఉద్యమంలో భాగంగా ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైత అద్వైతం అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో విశిష్టాద్వైతాన్ని ఓకే మనకి ఇచ్చినటువంటి రామానుజాచార్యులు ఎవరైతే ఉన్నారో ఓకే హోయసల్లు టైంలో కూడా ఈయన ఉన్నారనమాట యాక్చువల్లీ. సో మెయిన్లీ హోయసల్లో వైష్ణవ మతాన్ని తీసుకోవడానికి గల కారణమైన వ్యక్తి ఎవరంటే మనకి రామానుజాచార్యులు అనమాట. కర్ణాటకలో భాగంగా ప్రచారంలో ఉన్నటువంటి మతం బాగా ప్రచారంలో ఉన్నది వచ్చేసి వీరశైవ మతం, కాలచూరి విప్లవం అని కూడా అంటారు దీన్ని. ఓకే, నెక్స్ట్ అండి, ప్రార్థనా సమాజాన్ని ప్రారంభించింది ఎవరంటే ప్రార్థనా సమాజం యాక్చువల్లీ ఇది ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో బొంబాయిలో స్టార్ట్ అయిందండి, ముంబైలో ప్రారంభమైంది. మరి ఎవరు ప్రారంభించారు చూద్దాం. మహదేవ గోవింద రనడే, స్వామి దయానంద సరస్వతి, ఆత్మారాం పాండురంగ, రామకృష్ణ పరమహంస అండి. సో ఆత్మారాం పాండురంగ ప్రారంభించారండి. ఓకేనా, ఆత్మారాం పాండురంగ అనమాట. ఏదైతే మనకి ప్రార్థనా సమాజంలో దాన్ని ప్రారంభించారనమాట. మరి మిగతా కూడా ఇచ్చాం మనం ఏంటంటే స్వామి దయానంద సరస్వతి ఏంటి స్టార్ట్ చేశారంటే మనకి ఆర్య సమాజ్ స్టార్ట్ చేశారు ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో. అయితే మహాదేవ గోవింద రానడే కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే one of the members of the Prarthana Samaj అనమాట. వాస్తవానికి తీసుకుంటే మహాదేవ గోవింద రానడే. అలాగే ఎంజీ రానడే అన్నప్పటికీ మనకు గుర్తు రావాల్సిన మరో పాయింట్ ఏంటంటే అంటే M G Ranade called Veeresalingam as South Indian Vidyasagar, దక్షిణ భారతదేశ విద్యాసాగరుడిగా అనమాట. ఓకేనండి, ఎవరినండి కందుకూరు వీరేశలింగం గారిని మనకి చెప్పింది ఎవరంటే మనకి మహాదేవ్ గోవిందరెడ్డి అనమాట. ఓకేనండి, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఆర్య సమాజ్ ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి శుద్ధి ఉద్యమాన్ని ప్రారంభించింది అనమాట ఆర్య సమాజం. ఈ శుద్ధి ఉద్యమాన్ని మనకి పంజాబ్ ప్రాంతంలో అయితే మనకి లాలా లజపత్ రాయ్, అలాగే ఉత్తరప్రదేశ్లో అయితే మనకి మదన్ మోహన్ మాలవీయ ప్రచారం చేయడం జరిగిందనమాట. ఓకే, ఇతర మతాల్లోకి మారినటువంటి హిందువుల్ని మళ్ళీ ఓకే హిందూ మతంలోకి మార్చడానికి ప్రారంభించింది మనకి శుద్ధి ఉద్యమం అండి. మనకి రామకృష్ణ పరమహంస అనగానే మనకి స్వామి వివేకానంద యొక్క గురువు అనమాట ఇతను యాక్చువల్లీ. ఓకే, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి రామకృష్ణ మిషన్ కూడా మనకి స్టార్ట్ చేయడం జరిగింది అనమాట స్వామి వివేకానంద. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకి. రైట్, నెక్స్ట్ చూద్దామండి. రైట్, హర్షవర్ధనుడి యొక్క మహామోక్ష పరిషత్తుకి సంబంధించి సరికానిది ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్పాం మన ఇండియన్ హిస్టరీ కోర్సులో. మీకు మొత్తం ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ మొత్తం మూడు పార్ట్లలో కూడా మీకు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అలాంగ్ విత్ మెటీరియల్ అనమాట. ఓకే, ఓన్లీ హిస్టరీ కావాలనుకుంటే వన్ నైంటీ నైన్ ఉంది, హిస్టరీ పాలిటీ కావాలనుకుంటే టూ నైంటీ నైన్ ఉంది, మూడు సబ్జెక్టులు త్రీ నైంటీ నైన్ ఇలా ఉందన్నమాట. చాలామందికి గ్రూప్ టూ ప్రిలిమినరీలు అవ్వచ్చు, లేదా తెలంగాణ ఎగ్జామినేషన్స్లో అవ్వచ్చు, ఏపీ ఎగ్జామ్స్లో అవ్వచ్చు, ఇండియన్ హిస్టరీ నుంచి మంచి స్కోర్లు వచ్చాయి. రీసెంట్గా మనం నెంబర్ ఆఫ్ క్లాసెస్ కండక్ట్ చేసిన రిలేటెడ్ ఏపీ హిస్టరీ, అందులో కూడా చాలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయని చెప్పేసి మనకి స్టూడెంట్స్ అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు మీకు నచ్చిన కోర్సు. మరి అన్నీ కూడా మీకు లిబరల్గానే సింపుల్ ప్రైసెస్లోనే ఉన్నాయన్నమాట, ఎక్కువ నేను పెట్టలేదు. ఫస్ట్ స్టేట్మెంట్ చూద్దాం. హర్షుడు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దీన్ని నిర్వహించారంట. ఏది? మహామోక్ష పరిషత్ని. ఇది హండ్రెడ్ డేస్ పాటు జరిగేదంట. ఈ సందర్భంగా రాజకీయ ఖైదీలను విడుదల చేసేవారంట. గత ఐదు సంవత్సరాలు సంపాదించిన డబ్బులు పంచేవారంట. ఓకేనండి, మరి హర్షవర్ధనుడు మనకి సిక్స్ not six నుంచి సిక్స్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ దాకా రూలింగ్ అయితే చేయడం జరిగిందనమాట. పుష్యభూతి వంశానికి చెందిన వ్యక్తి హర్షవర్ధనుడు. చిట్ట చివరి ఉత్తర భారతదేశానికి చిట్ట చివరి హిందూ చక్రవర్తిగా చెప్తారు హర్షవర్ధనుడు మనకి. మరి ఈయన ప్రతి ఐదేళ్ళకి ఒకసారి మహామోక్ష పరిషత్ కండక్ట్ చేస్తారు. కాకపోతే ఇది హండ్రెడ్ డేస్ కాదమ్మా, సెవెంటీ ఫైవ్ డేస్ అనమాట. యాక్చువల్లీ డెబ్బై ఐదు రోజులు కండక్ట్ చేశారు దీన్ని. దీని కారణంగా అంటే ఈ సందర్భంగా ఏంటంటే పొలిటికల్ ప్రిజనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని విడుదల చేసేవారు యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ ఏంటి మహామోక్ష పరిషత్ కాన్సెప్ట్ మెయిన్లీ ఏంటంటే హర్షవర్ధనుడు గత ఐదు సంవత్సరాల్లో రాజుగా ఉన్నప్పుడు కానీ ఆయన సంపాదన ఏదైతే ఉంటుందో దాని అంతటినీ పేద ప్రజలకు పనిచేసేవారు. ఓకే, మొత్తం బౌద్ధ మత భిక్షులకు కానీ లేదంటే బ్రాహ్మణులకు కానీ మొత్తం పనిచేసేవారు అనమాట. అందరికీ పేదవారికి అయితే అందరికీ పనిచేసి దాన ధర్మాలు చేసిన తర్వాత మళ్ళీ ఆయన జీరో నుండి స్టార్ట్ అయ్యారు అనమాట. అంటే స్క్రాచ్ నుంచి మళ్ళీ మొదలు పెట్టేవారు అనమాట. సో కాబట్టి దాన ధర్మాలు చేయడం కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలను డెబ్బై ఐదు రోజుల పాటు చేసేవారు. ప్రతి ఐదేళ్ళకి ఒకసారి జరిగేది మహామోక్ష పరిషత్, చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. లిన్లిత్గోకి సంబంధించి సరికానిది ఏదంట. లిన్లిత్గో ఈయన ఒక వైస్రాయ్ అనమాట, చాలా ఇంపార్టెంట్. గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా ఉంటుంది టాపిక్. ఈ టాపిక్ అనేది మీకు బాగా వచ్చినట్లయితే you will understand the total Indian history, అంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీ మొత్తం మీకు ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ టాపిక్ చదవండి. చూడండి, ఆగస్ట్ ఆఫర్ని ప్రకటించినటువంటి వైస్రాయ్ అంటే లిన్లిత్గో. ఓకే, అత్యధిక కాలం పనిచేసిన వైస్రాయ్ అంట. క్విట్ ఇండియా మూవ్మెంట్ ఈయన కాలంలో ఓకేనండి ప్రారంభమైందంట. సైమన్ కమిషన్ ఈయన కాలంలో పర్యటించిందంట. సో వాస్తవానికి తీసుకుంటే August offer nineteen forty, August offer was announced by Linlithgow in the year nineteen hundred forty. Second world war తర్వాత, అంటే సెకండ్ వరల్డ్ వార్ ప్రారంభమైన తర్వాత ఈయన కొన్ని వ్యాఖ్యలు చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో భారతదేశం అనేది బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది యుద్ధంలో అని చెప్పేసి. ఆ టైంలో ఓకే కాంగ్రెస్ పార్టీ నుంచి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ ఎలక్షన్స్లో దాదాపు పన్నెండు దాదాపు ఎనిమిది రాష్ట్రాలు అనమాట ఎన్నికవుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందన్నమాట ఎనిమిది రాష్ట్రాలు, వాళ్ళందరూ కూడా రిజైన్ చేసేస్తారు. దాన్ని డే ఆఫ్ డెలివరెన్స్ అంటారు, డిసెంబర్ ఇరవై రెండు నైన్టీన్ థర్టీ నైన్ అనమాట. ఆ తర్వాత ఈ నాలుగు ఖర్చుకుని ఏం చేస్తానంటే ఆగస్ట్ ఆఫర్ని ప్రకటిస్తాడనమాట. కానీ ఆగస్ట్ ఆఫర్ని వ్యతిరేకించి భారతదేశంలో ఇండివిజువల్ సత్యాగ్రహం జరుగుతుంది, వ్యక్తిగత సత్యాగ్రహం. తర్వాత అత్యధిక కాలం ఆల్మోస్ట్ ఇతను ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ వర్క్ చేసాడు ఈయన. ఓకే, అత్యధిక కాలం పనిచేస్తున్న వైస్రాయ్ ఇది కూడా కరెక్ట్ అయినా. క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఈయన టైంలో స్టార్ట్ అయింది నైన్టీన్ ఫార్టీ టూలో. ఎందుకంటే ఈయన టైంలో వచ్చింది క్రిప్స్ మిషన్ అండి, సైమన్ కమిషన్ కాదు. సైమన్ కమిషన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో వచ్చింది. చాలా మంది ట్వంటీ సెవెన్కి వస్తారంటారు, ట్వంటీ ఎయిట్లో వచ్చింది, ట్వంటీ సెవెన్లో అపాయింట్ చేశారు సైమన్ కమిషన్ని. ఇండియాకి ట్వంటీ ఎయిట్లో వచ్చిందనమాట. ఈయన కాలంలో వచ్చింది అంటే క్రిప్స్ మిషన్ నైన్టీన్ ఫార్టీ టూలో వచ్చిందనమాట. క్రిప్స్ మిషన్ తర్వాత క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ అయింది. So almost majority things during Linlithgow జరిగాయి అనమాట. సో లిన్లిత్గో మనకి గ్యారంటీ క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంది. రైట్ అన్న. నెక్స్ట్ చూద్దాం, తీర్థయాత్రలపై పన్ను రద్దు చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరంట. తీర్థయాత్రలు అంటే పిలిగ్రిమేజ్ ట్యాక్స్ అనమాట. ఎవరైతే పిలిగ్రిమేజ్ ఉంటారో వాళ్ళకి సంబంధించి ట్యాక్స్ ఉండదు అనమాట, ఒక ప్రాంతం నుంచి వేరే హోలీ ప్లేస్కి వెళ్ళాలంటే. సో దాన్ని రద్దు చేసింది ఎవరు అంటే William Bentinck, Lord Auckland, Ellenborough and Hardinge అండి. ఆక్లాండ్ అండి, యాక్చువల్లీ ఆక్లాండ్ రద్దు చేస్తారండి. నేను ఎలా గుర్తుపెట్టుకున్నా అంటే ల్యాండ్ అంటే ప్లేస్, హోలీ ప్లేస్ అనుకుందాం, హోలీ ల్యాండ్. సో ఆ ల్యాండ్ మీద రద్దు చేసిన వాడు ఎవరంటే ఆక్లాండ్. అలా గుర్తుపెట్టుకోండి, తీర్థయాత్రల మీద పన్ను రద్దు చేసిన గవర్నర్ జనరల్ ఎవరంటే ఆక్లాండ్. ఇక్కడ చూడండి, గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్ దాకా ఉన్న వాళ్ళందరినీ గవర్నర్ జనరల్ అంటారు. ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో క్వీన్ విక్టోరియా యాక్ట్ వచ్చిందనమాట. ఓకే, భారత ప్రభుత్వ చట్టంగా చెప్తారు, గుడ్ గవర్నెన్స్ యాక్ట్ అని వాళ్ళే చెప్పేశారు. సో ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ తర్వాత వచ్చినటువంటి వాళ్ళంతా కూడా వైస్రాయలు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే రాయ్ అంటే రాజు యొక్క పరిపాలన స్టార్ట్ అయింది కాబట్టి అతని అండర్లో పనిచేసిన వాళ్ళని వైస్రాయ్స్ అన్నారనమాట. అతను లేదా ఆమె, అంటే రాజు లేదా రాణి కింద పనిచేసే వాళ్ళు. ఓకేనండి, వైస్రాయల పరిపాలన ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాకా. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దామండి, ఎల్లోరాలో దశావతార దేవాలయాన్ని ఎవరు నిర్మించారంట. ఎల్లోరాలో దశ, ఇది కూడా రాష్ట్రకూట్లకు సంబంధించిన క్వశ్చన్. ఒకటి చూద్దాం, దంతిదుర్గుడు, అమోఘవర్షుడు, ధ్రువుడు, కృష్ణుడు అండి. కృష్ణుడు అంటే వన్ కృష్ణుడు. సో మొదటి కృష్ణుడు ఫౌండర్ అండి యాక్చువల్లీ ఎల్లో ఎల్లోరాలో మనకి చూడండి, మొదటి కృష్ణుడు ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయాన్ని ప్రారంభించాడు. దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి దాదాపు వంద సంవత్సరాలు పట్టిందంట.
రాష్ట్రకూటులో చివరి రాజు రెండవ కర్కరాజు. ఇన్ఫాక్ట్ ఫస్ట్ పర్సన్ ఎవరంటే దంతిదుర్గుడు అనమాట. అతి గొప్ప రాజు అమోఘవర్షుడు రాష్ట్రకూటుల్లో. ఇతనిని రెండవ తైలపుడు ఓడించారు. ఎవరిని? రెండవ కర్కరాజు. కర్కరాజును ఓడించి కళ్యాణి చాళుక్యుల రాజ్యాన్ని స్టార్ట్ చేస్తారు. అంటే రాష్ట్రకూటుల తర్వాత ప్రారంభమైంది మనకి కళ్యాణి చాళుక్యుల సామ్రాజ్యం స్టార్ట్ అయిందనమాట. దీంతో రాష్ట్రకూట పరిపాలన అనేది అంతమైపోయింది. ఇంపార్టెంట్ రాష్ట్రకూటలు ఇంపార్టెంట్, కళ్యాణి చాళుక్యులు ఇంపార్టెంటే, బాదామి చాళుక్యులు ఇంపార్టెంట్. అంటే ఇండియన్ హిస్టరీలో భాగంగా ఇవన్నీ వస్తాయి మనకి. ఏపీ హిస్టరీ వచ్చినప్పటికీ తూర్పు చాళుక్యులు ఎలా వస్తాయన్నమాట యాక్చువల్లీ మనకి. అలాగే తెలంగాణ హిస్టరీ వచ్చినప్పటికీ కంప్లీట్గా కాకతీయులు, గోల్కొండ కుతుబ్ షాహీలు, నిజాం షాహీలు ఇవన్నీ వస్తాయన్నమాట. శాతవాహనులు, ఇక్ష్వాకులు, నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండిలు, ఇవన్నీ కూడా ఆ తెలంగాణ హిస్టరీలో వస్తాయి. మనం స్టడీ చేద్దాం డీటెయిల్గాను తెలంగాణ హిస్టరీకి సంబంధించి కానీ, ఏపీ హిస్టరీకి సంబంధించి కానీ, ఇండియన్ హిస్టరీ మొత్తం కూడా మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది నేను మీకు డెఫినెట్గా గైడ్లైన్స్ ఇస్తాను. ఎవరైతే Indian history and A P history మన క్లాసెస్ ఫాలో అయ్యారో వాళ్ళు చాలా ఎక్కువ మార్కులు సంపాదించారు. తెలంగాణ హిస్టరీ అలాగే తెలంగాణ మూమెంట్కి సంబంధించి కూడా చెప్పమంటే హిస్టరీ అయితే గ్యారంటీ చెప్తానండి, మూమెంట్ అనేది నేను చెప్పలేను. నేను మీకు చెప్తాను లేదనేది నేను మీకు తర్వాత చెప్తాను బేసిక్గాను. బట్ తెలంగాణ హిస్టరీ అయితే ఖచ్చితంగా నేను ప్రామిస్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెప్తాను మీకు. ఓకే, త్వరలో. ఓకే చూడండి, మినాండర్ మరియు నాగసేనుడి మధ్య జరిగినటువంటి బౌద్ధ సంభాషణ రచించబడినటువంటి పుస్తకం ఏంటంటే మినాండర్ మరియు నాగసేనుడికి సంబంధించి మిళింద పన్హ, మహావిభాష శాస్త్రం, బుద్ధ చరిత్ర, సౌందరనందనం అండి. చూడండి, మిళింద పన్హ అండి. యాక్చువల్లీ మిళింద పన్హ అనేది ఏంటంటే there was a discussion between Menander and Nagasena అనమాట. మినాండర్ ఎవరంటే గ్రీక్ రాజుల్లో గొప్పవాడు అనమాట. వాళ్ళిద్దరికీ ఒక సంభాషణ జరిగేది, ఇది బౌద్ధ మతానికి సంబంధించిన సంభాషణ, ఇది మిళింద పన్హ అనమాట. యాక్చువల్లీ ఈవెన్ మహావిభాష శాస్త్రం కూడా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎన్సైక్లోపీడియా ఆఫ్ బుద్ధిజం అని పిలుస్తారు మహావిభాష శాస్త్రాన్ని. బుద్ధ చరిత్ర, సౌందరనందన కూడా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఈయన గ్రీక్ రాజుల్లో గొప్పవాడు. రైట్, నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళ సరికానిది ఏది? ఇవి బుక్స్ ఇచ్చాను నేను. చూడండి, పుస్తకాలు, శాసనాలు, నెక్స్ట్ రాజుల యొక్క బిరుదులు, ఈ మూడు ఇంపార్టెంట్. ఒక దగ్గర చదువుకోండి. ఒకవేళ మీకు ఇప్పట్లో ఎగ్జామ్ లేకపోతే లాంగ్ రన్లో మీకు గుర్తుండాలంటే only Indian history is the ఓకేనండి ఆ సబ్జెక్ట్ అనమాట that you need to prepare for many days. మిగతా ఇప్పుడు పాలిటీ కానీ ఇండియన్ ఎకానమీ ఇవి తీసుకుంటే మీరు కొంచెం కొంచెం స్పీడప్ చేసి ప్రిపేర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే అది కరెంట్ రిలేటెడ్ ఉంటుంది, బట్ స్ట్రైక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇండియన్ హిస్టరీ అలా కాదు. ఇండియన్ హిస్టరీలో మీకు ఇయర్స్ గుర్తుండాలి, డేట్స్ గుర్తుండాలి, రాజుల పేర్లు గుర్తుండాలి, వాళ్ళ రిలేషన్స్ గుర్తుండాలి, వాళ్ళ టైంలో ఆర్థిక వ్యవస్థ, మత పరిస్థితులు గుర్తుండాలి, శాసనాలు ఇవన్నీ గుర్తుండాలి. కాబట్టి Indian history and A P history and Telangana history always requires, including movement of Telangana also always requires okay long term preparation అండి. అది ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా ఫాస్ట్గా ఆన్సర్ చేయగలుగుతారనమాట. నేను దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేస్తాను నేను. ఓకే చూడండి, బృహత్ కథ మంజరి క్షేమేంద్రుడు, దశకుమార చరిత్ర దండి, అష్టాధ్యాయ పాణిని, సిద్ధాంత శిరోమణి బ్రహ్మగుప్తుడు, నన్ ఆఫ్ the above అంట. చూడండి, సిద్ధాంత శిరోమణి వచ్చేసి మనకి బ్రహ్మగుప్తుడు కాదండి, రచించింది ఎవరంటే మనకి భాస్కరాచార్యుడు రాశాడు యాక్చువల్. మిగతాని సరిపోయి బ్రహ్మగుప్తుడు రాసిన వచ్చేసి బ్రహ్మస్ఫుట సిద్ధాంతం ఖండకాధికం అనమాట. అలాగే అష్టాధ్యాయి చెప్పాం కదా, పాణిని అండి. ప్రాచీన కాలం నాటి అది ముఖ్యమైనటువంటి సంస్కృత గ్రంథం ఇది యాక్చువల్ అష్టాధ్యాయి. దీని ప్రకారం శివుడి యొక్క ఢమరకం నుంచి సంస్కృత పదాలు ఉద్భవించాయంటే దేని అష్టాధ్యాయి ప్రకారం. నేను మీకు ఇవన్నీ చెప్పాను, ఒక సపరేట్ వీడియోలో చేశాను. ఏన్షియంట్ హిస్టరీలో శాసనాలను ఒక దగ్గర, బుక్స్ అండ్ ఆథర్స్ ఒక దగ్గర చేశాను అనమాట.
ఏదేమైనప్పటికీ కూడాను మీకు ఒక ఆర్గనైజర్గా మేము అయితే క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. తక్కువ ప్రైస్ తీసుకొని చెప్తున్నాను నేను మీకు. ఓకే, ఎందుకంటే మీరు ఆల్రెడీ వేరే దగ్గర తీసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ టైం మీరు ప్రిపేర్ అవ్వచ్చు కాబట్టి సో మీకు కంఫర్టబుల్గా ఉండాలి. ఎక్కువ మంది మన క్లాసెస్ని ఫాలో అవ్వాలన్న కాన్సెప్ట్తోని తక్కువ ప్రైస్తో మీకు అంతా డిజిటల్ బోర్డు మీద డీటెయిల్డ్గా మీకు చాలా నీట్గా ఎంత కాంప్లికేటెడ్ కంటెంట్ అయినా సరే చాలా సింప్లిఫై చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది along with proper material. So I really hope that మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, అది దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎవరైతే ఇండియన్ హిస్టరీని కష్టంగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకి మీరు పంపించండి. Even articles amendments in Indian polity also definitely ఖచ్చితంగా చాలా స్పీడ్గా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మీరు ఫాస్ట్గా వెళ్ళేందుకు మన యాప్ అనేది మీకు అవైలబుల్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.